హాయ్ అండి, welcome to our channel SREE'S ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము మీషో యాప్లో పచ్చ కర్పూరం ధ్వని మిషన్ను ఆర్డర్ చేసి తెప్పించాము. ఒక సంవత్సరం నుంచి మా ఇంట్లో ఈ పచ్చ కర్పూరం మిషన్ని వాడుతున్నాము. కానీ అవి లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ అవడం వల్ల ఊరకనే పాడైపోతున్నాయి. అందుకే ఇది మీషో యాప్లో తెప్పించాము. పచ్చకర్పూరం ఇంటిని శుద్ధి చేస్తుంది, దుష్టశక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం దీనిని ఉపయోగిస్తారు. ప్రతిరోజు సాయంత్రం ఒక 10 నిమిషాలు ఈ మిషన్ని గనక వెలిగించినట్లయితే పచ్చకర్పూరం మంచి సువాసన ఇస్తుంది. ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే పోతుంది. అలాగే మనకు సీజన్ మారినప్పుడు పిల్లలకి పెద్దలకి జలుబు చేస్తుంది కదా, ఈ పచ్చకర్పూరం వాసన చూసినట్లయితే బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది.